హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో kothimeera tomato pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? ఒక పెద్ద కట్ట కొత్తిమీర, మూడు మీడియం సైజ్ టమోటోలు, పది లేదా పన్నెండు పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ నువ్వులు, పావు స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ, ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒకటి లేదా రెండు ఎండుమిర్చి, చింతపండు కొద్దిగా, కరివేపాకు, సాల్ట్ రుచికి సరిపడా అండ్ రెండు స్పూన్లు వంట నూనె. ఇప్పుడు kothimeera tomato pachadi తయారీ విధానం చూద్దాం. ప్యాన్లో నువ్వులు, జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ దోరగా వేయించి పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత పెట్టకపోతే పచ్చిమిర్చి చిట్లి మీద పడతాయి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి చక్కగా వేగాయి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన కొత్తిమీరని కాడలతో సహా వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టమోటో ముక్కలు, పసుపు, అలాగే నానపెట్టుకున్న చింతపండును వాటర్ లేకుండా ప్యాన్లో వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టే ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ టమోటో ముక్కలను మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, ఈ విధంగా టమోటో ముక్కలు మగ్గితే సరిపోతాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న నువ్వులు, జీలకర్ర వేసి మూత పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ చేసుకోవాలి.
తర్వాత అదే మిక్సీ జార్లో వేయించి చల్లార్చుకున్న టమోటో కొత్తిమీర మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టించి వేరొక గిన్నెలోకి తీసుకోండి. మీకు కావాలంటే ఇంకొంచెం కచ్చాపచ్చాగా కూడా మిక్సీ పట్టుకోవచ్చండి. ఇప్పుడు పోపు పెట్టుకోవడం చూద్దాం. పోపు గరిటెలో వన్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. తర్వాత ఇంగువ, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. చూడండి, పోపు వేగింది. ఇప్పుడు పోపుని పచ్చడిలో వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ అలాగే ఉప్మాలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చూసారు కదా ఎంతో టేస్టీ టమోటో కొత్తిమీర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.